గోల్డ్ హబ్ తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి కొనబడును. అదే రోజు ఆన్లైన్ ధరకు కొని డబ్బులు ఇవ్వబడును.
హాయ్, హలో, నమస్తే, welcome to our channel. ప్రస్తుతం మన ముందున్నారు stock మార్కెట్ ట్రైనర్ Phani Krishna గారు. Hi sir.
Hello అండి.
ఎలా ఉన్నారు సార్?
బాగున్నామండి. మార్కెట్ బాగుంది కదా, మనం బాగుంటాం.
సార్ ఈరోజు ఈ రోజు కనుక ఈ ఓ యా ఎగ్జాక్ట్లీ కరెక్ట్. ఈ రోజు కనుక చూసుకుంటే ఆల్ టైమ్ హైలో క్లోజ్ అయింది సార్. ఎలా చూస్తారు దీన్ని?
అవును. సో ఈ రోజు మనకి నిఫ్టీ ఆల్ టైమ్ హైలో క్లోజ్ అయిందండి. అంటే ఎవ్రీ డే కూడా మనకి నిఫ్టీ సరికొత్త రికార్డులను బ్రేక్ చేసుకుంటూ వెళ్తున్నది.
అవును సార్. అవును
సో ఆ విధంగా ఈ రోజు Nifty twenty four thousand three hundred and twenty three point eight five points లో క్లోజ్ అయింది. అదేవిధంగా సెన్సెక్స్ చూస్తే మనకి eighty thousand eighty thousand bench mark నిన్న క్రాస్ అయ్యింది. సో ఈ రోజు దానికి కొంత ప్రాఫిట్ బుకింగ్ అవ్వచ్చు, వేరే రీజన్స్ వల్ల ఒక ముప్పై పాయింట్లు తగ్గి seventy nine thousand nine hundred and seventy seven లో సెన్సెక్స్ అనేది క్లోజ్ అయ్యింది.
అవును సార్.
సో గత నెల రోజుల నుంచి కరెక్ట్ గా మనకి ఈ రోజు ఐదో తారీఖు, జూన్ ఐదో తారీఖు మనకి ఒక రకమైన లో పాయింట్ మాట నిఫ్టీకి. అలాగే మార్కెట్స్, ఎందుకంటే నాలుగో తారీఖు మనకి ఎలక్షన్స్ తర్వాత రిజల్ట్స్ రావడం, ఆ రిజల్ట్స్ వచ్చిన తర్వాత మార్కెట్ లో కొంత డిప్ రావడం అనేది జరిగింది.
ఎస్ సార్. అవును
ఆ డిప్ నుంచి ఈ రోజు వరకు చూసినట్టయితే మనకి దాదాపుగా నిఫ్టీ మనకి ఒక మూడు వేల పాయింట్లు పెరిగింది.
అవును.
ఆ రోజున twenty one thousand three hundred points అంటే ఈ రోజున twenty four thousand three hundred points కి వచ్చింది.
Yes sir.
అంటే దాదాపు ఒక fifteen percent returns అనేది కేవలం ఒక నెల రోజుల్లో నిఫ్టీ అనేది, సెన్సెక్స్ అనేది మనకి ఇచ్చింది.
Yeah yes sir. అవును సార్. అందులో ఈరోజు లోలో కూడా two twenty four thousand one hundred and sixty ఎయిట్తోనే లో లో కనిపిస్తుంది మనకి ఇక్కడ.
అవును. సో ఈ రోజు మనకి మార్కెట్ ఓపెనింగ్ లోలో ఓపెన్ అయ్యిందండి.
ఎస్ సార్. అవును సార్.
ఈ రోజు మార్కెట్ ఓపెన్ అవడమే లోలో ఓపెన్ అయ్యి అక్కడి నుంచి దాదాపుగా మీకు లాస్ట్ లాస్ట్ చెప్పాలంటే ఒక ఫార్టీ ఫైవ్ మినిట్స్ ముందు వరకు కూడా మార్కెట్ అంతా నెగిటివ్ లోనే నడిచింది ఈ రోజు.
అవును అవును అవును
సో ఈ నెగిటివ్ నుంచి లాస్ట్ మినిట్ లో, లాస్ట్ వన్ అవర్ లో మనకి బయ్యింగ్ అనేది జరగడం తోటి పాజిటివ్ గా వచ్చి మార్కెట్ పాజిటివ్ లో క్లోజ్ అయింది.
అవును
సో దానికి మెయిన్ గా ఈ రోజు మార్కెట్ లో మనకి సహకరించిన స్టాక్స్ ఏంటంటే రిలయన్స్ ఇండస్ట్రీస్, అలాగే State Bank of India.
అవును. Okay
So Reliance Industries ఈ రోజున మనకి two point six three percent పెరిగింది.
okay
so మనకి ఇండెక్స్ లో heavy weight stock two point six three percent పెరగడం వల్ల మార్కెట్ పాజిటివ్ గా క్లోజ్ అయ్యేందుకు అవకాశం వచ్చింది. అదే విధంగా మరొక heavy weight H D F C bank, H D F C bank ఈ రోజున ఫోర్ పాయింట్ ఫైవ్ పర్సెంట్ తగ్గింది.
okay Yes sir.
Four point five percent H D F C bank తగ్గినా కూడా కొంతవరకు మనకి రిలయన్స్ ఇండస్ట్రీస్ పెరగడంతో మార్కెట్ పాజిటివ్ గా క్లోజ్ అయ్యేందుకు అవకాశం వచ్చింది.
Yes sir. అవకాశం వచ్చింది. ఎస్.
అదేవిధంగా మనం చూసినట్టయితే ఈ రోజున ఓఎన్జిసి మనకి ఫోర్ పర్సెంట్ పెరిగింది.
అవును.
అంటే గ్యాస్ అండ్ ఆయిల్ సంబంధించిన స్టాక్స్ ఈ రోజు బాగా పెర్ఫామ్ చేశాయి. అదే మళ్ళా బ్యాంక్స్ లో చూసినట్టయితే మనకి S B I and public sector banks బాగా పెర్ఫామ్ చేశాయి ఈ రోజున.
Okay. Okay.
అలాగే మనకి బ్రిటానియా, అలాగే Cipla, pharma related stocks, defensive stocks అన్ని కూడా బాగా పెరిగాయి ఈ రోజున.
Yes sir. అవును.
ఫార్మా ఇండెక్స్ పరంగా చూసినట్టయితే మనకి almost one point six percent పెరిగింది ఫార్మా ఇండెక్స్. సో ఈ రోజు మనం చూసినట్టయితే సెక్టరల్ ఇండే మనకి ఇండెక్సెస్ ఏవైతే పెరిగాయో, బ్యాంకింగ్ మెయిన్ గా మనకి మార్కెట్ నెగిటివ్ అవడానికి కారణం అంటే మార్కెట్ ని డ్రాగ్ చేసిన వాటిలో బ్యాంకింగ్ సెక్టర్.
Yes
ఈ రోజు నిఫ్టీ బ్యాంక్ కనుక చూసినట్టయితే మనకి పాయింట్ ఎయిట్ త్రీ పర్సెంట్ తగ్గింది. అదే విధంగా మనకి పాజిటివ్ గా క్లోజ్ అయినవి చూసినట్టయితే ఎఫ్ఎంసిజి స్టాక్స్ అన్ని కూడా బాగా Perform చేశాయి.
yes sir. Yes sir.
ఆ మనకి ఇండెక్స్ ఏదైతే ఉందో one point zero eight percent ఈ రోజు ఎఫ్ఎంసిజి పెరిగింది. Nifty Pharma ఈ రోజు మార్కెట్ లో టాప్ గెయినర్, మనకి one point two nine percent పెరిగింది.
Yes sir.
ఆ తర్వాత వచ్చేప్పటికి Nifty P S U banks P S U banks one point two five percent చొప్పున మనకి పెరిగింది index.
Okay. Okay sir. Okay. Okay.
So market statistics కనుక మనం చూసినట్టయితే ఈ రోజు మనకి మోస్ట్ యాక్టివ్ స్టాక్స్ కనుక చూస్తే HDFC bank HDFC bank మనకి one four point five percent తగ్గింది.
Yes yes sir.
చాలా ఎక్కువ హై టర్న్ ఓవర్ జరిగిన స్టాక్స్ లో ఈ రోజున హెచ్డిఎఫ్సి బ్యాంక్ ఫస్ట్ ఉంది, తర్వాత ఎస్బీఐ, తర్వాత రిలయన్స్ ఇండస్ట్రీస్ ఉన్నాయి, ఆ తర్వాత ఐసిఐసిఐ బ్యాంక్ అండ్ ఇన్ఫోసిస్ ఉన్నాయి. అలాగే మనకి వాల్యూమ్స్ వైజ్ చూసినట్టయితే మళ్ళీ హెచ్డిఎఫ్సి బ్యాంక్, ఓఎన్జిసి, ఆ తర్వాత Tata Steel and S B I, N T P C high volumes జరిగిన స్టాక్స్.
Okay. Okay. Yes sir. Yes sir.
So ఈ రోజున మనకి total two hundred and forty five stocks fifty two week high touch అయ్యాయండి and thirteen stocks fifty two week low touch అయ్యాయి.
Okay. Okay sir.
So market లో two hundred and forty five stocks మాత్రం ఫిఫ్టీ టూ వీక్ హైలో ఉన్నాయంటే వన్ ఇయర్ హైలో అవి ట్రేడ్ అవుతున్నాయి. సో ఒక థర్టీన్ స్టాక్స్ మాత్రం వన్ ఇయర్ లోలో ట్రేడ్ అవుతున్నాయి. అదేవిధంగా మనకి అప్పర్ సర్క్యూట్ వచ్చినవి hundred and forty eight stocks. So మనకి అప్పర్ సర్క్యూట్ అన్నది ఉంటుంది five percent, ten percent and twenty percent.
Okay.
ఒక్కొక్క stock కి ఒక్కొక్క విధంగా అప్పర్ సర్క్యూట్ అనేది మనకి ఎక్స్చేంజ్ వాళ్ళు నిర్ణయిస్తారు.
Yes sir.
దాని ప్రకారం మనకి అప్పర్ సర్క్యూట్ ఏమో hundred and forty eight stocks మనకి హిట్ అయ్యాయి.
Okay.
అలాగే Lower circuit వచ్చేప్పటికి forty five stocks lower circuit ని హిట్ అయ్యాయి.
Okay. Yes sir.
ఇవి ఓవరాల్ గా మనకి ఈ రోజున మార్కెట్ అవుట్లుక్ అండి. సో ఈ రోజున జరిగిన పరిణామాలు చూస్తే ఈ విధంగా ఉన్నాయి.
Yes sir. Sir ఇక్కడ అడ్వాన్స్ అండ్ డిక్లైన్స్ అని ఉన్నాయి చూడండి సార్, ఇక్కడ మీకు గ్రాఫ్ పైన అవేంటి సార్?
అవును, ఆ మనకి నిఫ్టీలో ఫిఫ్టీ స్టాక్స్ ఉన్నాయని ఇంతకు ముందు మాట్లాడుకున్నాం కదా.
అవును sir.
ఆ ఫిఫ్టీ స్టాక్స్ లో ముప్పై నాలుగు స్టాక్స్, థర్టీ ఫోర్ స్టాక్స్ వచ్చేటప్పటికి పాజిటివ్ గా క్లోజ్ అయ్యాయి. సో అది అడ్వాన్స్ అయ్యిందన్నమాట.
Okay sir.
సో decline అయినవి పదహారు స్టాక్స్.
Okay
సో unchanged అన్నది జీరో మాట.
okay
అంటే ప్రీవియస్ క్లోజ్ నిన్నటితో కంపేర్ చేసినప్పుడు థర్టీ four stocks ఏమో పాజిటివ్ గా మనకి క్లోజ్ అయ్యాయి, sixteen stocks మనకి నెగిటివ్ లో క్లోజ్ అయ్యాయి.
okay okay okay
సో ఆ రకంగా చూస్తే ప్రతి మూడు స్టాకుల్లో రెండు మనకి పాజిటివ్ గా క్లోజ్ అయ్యింది, ఒకటి నెగిటివ్ గా ఉంది.
okay okay
అంటే ఓవరాల్ గా మార్కెట్ సెంటిమెంట్ చాలా పాజిటివ్ గా ఉందని అర్థం చేసుకోవచ్చు.
okay
నిఫ్టీలో ఉన్న మన ఇండెక్స్ లో ఉన్న హెవీ వెయిట్ స్టాక్స్ ఏవైతే ఉన్నాయో వాటిలో three is to one, two is to one కింద ఉన్నాయి కాబట్టి అడ్వాన్స్ అండ్ డిక్లైన్ అన్నది. సో మార్కెట్ లో పాజిటివ్నెస్ అన్నది చాలా ఉంది.
okay
సో అందరూ bullish గా ఉన్నారు మార్కెట్ లోను.
okay
సో అదే మనకి మొమెంటం కనబడుతున్నది.
okay
ప్రతిరోజు మార్కెట్ పెరగడానికి ఇది ఒక రీజన్.
ఓకే, అదొక రీజన్ అంటారు. అండ్ ఇంకోటి మోస్ట్ యాక్టివ్ అని ఉన్నది, దాని పక్కన లాసెస్ అండ్ గెయినర్స్ అని ఉన్నది, అదేంటి సార్? గెయినర్స్ అండ్ లాసెస్ అని ఉన్నది sir.
సో ఈ రోజు నిఫ్టీ, అవునండి, నిఫ్టీ ఫిఫ్టీలో ఉండే స్టాక్స్ గురించి వాడు చూపిస్తున్నాడు ఇక్కడ.
Yes
gainers and losers అంటే గ్రీన్ లో మనకి కనబడుతుంది గెయినర్స్ మాట.
yes
సో ఇక్కడ ONGC అవ్వచ్చు, four point zero six percent మనకి ఈ రోజున పాజిటివ్ గా క్లోజ్ అయింది.
yes sir.
అలాగే Reliance Industries, State Bank of India, Britannia, Cipla, అంటే ఈ టాప్ ఫైవ్ ని ఇక్కడ వాడు చూపిస్తాడు.
Okay okay
సో వీళ్ళు ఈ top five stocks gain gainers, అలాగే top five losers కూడా ఇక్కడ ఇచ్చాడు.
okay okay
మనం ఓవరాల్ గా కావాలంటే మనం మిగతా ఫిఫ్టీ స్టాక్స్ కావాలంటే ఇక్కడ చూడొచ్చు. ఇక్కడ ప్రెస్ చేసినట్టయితే మనకి window open అవుతుంది.
okay ఓకే
సో ఇప్పుడు ఈ ఫిఫ్టీ స్టాక్స్ యొక్క డీటెయిల్స్ కంప్లీట్ గా ఇక్కడ మనకు ఉంటాయి.
yes sir.
ఇవి నిఫ్టీ ఫిఫ్టీలో ఉన్న ఫిఫ్టీ స్టాక్స్. ఇందులో ప్రతి stock యొక్క డేటా మనకి ఇక్కడ ఉంటుంది.
Okay
ఈ రోజు ఎంతలో ఓపెన్ అయింది, ఈ రోజు డే హై ఎంత, లో ఎంత, అండ్ ప్రీవియస్ డే క్లోజ్ ఎంత ఇది, and L T P last trading price మాట.
okay
ఈ రోజు క్లోజింగ్ ప్రైస్ ఇది ఎంత చేంజ్ అయింది, eleven rupee twenty five paisa ఈ రోజు ఓఎన్జిసి చేంజ్ అయింది.
okay
percentage wise చూస్తే four point zero one percent. So total volumes ఎన్ని ట్రేడ్ అయ్యాయి అనేది ఇక్కడ ఉంటుంది.
okay
టోటల్ వాల్యూ ఇన్ క్రోర్స్ మాట ఇది. అలాగే fifty two week high ఈ stock the O N G C fifty two week high చూస్తే two hundred and ninety two point nine five.
okay
ఈ రోజు Closing చూస్తే two hundred and eighty eight point three zero.
yes sir.
అంటే దాని యొక్క ప్రీవియస్ క్లోజ్ కి జస్ట్ ఒక ఐదు రూపాయల కిందనే ఉంది ఈ stock.
Yeah yeah
అలాగే ఫిఫ్టీ టూ వీక్ లో కనుక చూస్తే hundred and sixty one point three five, అంటే almost ఒక ఎయిటీ పర్సెంట్ ఈ ఇయర్ లో ఫిఫ్టీ టూ వీక్ లో నుంచి ఈ stock ఇప్పుడు ఆల్మోస్ట్ ఎయిటీ పర్సెంట్ వరకు పెరిగిందన్నమాట.
okay okay
thirty days change అంటే ఈ లాస్ట్ వన్ మంత్ చేంజ్ చూస్తే seventeen point two five. Correct గా ఐదో తారీఖు ఈ రోజున జూన్ ఐదో తారీఖు నుంచి ఈ రోజుకి ఆ ప్రైస్ డిఫరెన్స్ చూస్తే వన్ మంత్ లో seventeen point two five percent చొప్పున పెరిగింది ఇది.
అవును సార్.
సో అలాగే ప్రతి stock టోటల్ ఈ ఫిఫ్టీన్ ఫిఫ్టీ స్టాక్స్ యొక్క డేటా ఇది.
Okay
రిలయన్స్ ఇండస్ట్రీస్ వచ్చేప్పటికి లాస్ట్ వన్ మంత్ లో మనకి eleven point two two percent పెరిగింది. State bank of India వచ్చేప్పటికి ఎయిట్ పాయింట్ టూ పర్సెంట్ పెరిగింది.
okay
Britannia one point nine percent పెరిగింది. Cipla one point two and Hindustan Unilever negative లో ఉంది.
okay
వన్ మంత్ ప్రైస్ చూస్తే point zero one percent.
okay
అంటే మార్కెట్ ఎంత పెరిగినా కూడా ఈ మార్కెట్ ర్యాలీలో ఈ stock ఏ రకమైన పార్టిసిపేషన్ లేదన్నమాట.
yeah
ఈచ్ అండ్ ఎవ్రీ stock యొక్క డేటా అంటే టాప్ ఫిఫ్టీ స్టాక్స్ యొక్క డేటా మనకి ఇక్కడ ఉంటుంది.
సార్, ఇంత హైలో మార్కెట్ ఈరోజు క్లోజ్ అయింది కదా సార్, రేపు ఎలా ఉండబోతుంది సార్?
ఈ మూమెంటం ఇలాగే కంటిన్యూ అవుతుందండి మనం, ఎందుకంటే సో ప్రతిరోజు ఆ అప్పర్ సర్క్యూట్ అప్పర్ బ్రాండ్ వైపే మనం వెళ్తున్నాం.
యా యా
ప్రతిరోజు కూడా మార్కెట్ పైకే వెళ్తున్నది, కానీ ఏ రకమైన నెగిటివ్ న్యూస్ నెగిటివ్ న్యూస్ మార్కెట్లో ఏదీ లేదు.
ఓకే అవును సార్.
మార్కెట్ ఈవెన్ ఈ రోజు మనం చూసినా కూడా మార్కెట్ నెగిటివ్ లో ఓపెన్ అయ్యి కూడా మనకి ఆఖరి నిమిషంలోకి వచ్చేప్పటికి పాజిటివ్ గా క్లోజ్ అయింది. సో ఆ ఇండికేషన్ ఏంటంటే ఎప్పుడైతే ఆఖరి నిమిషంలో మనకి మార్కెట్ పాజిటివ్ గా వచ్చిందంటే నైన్టీ నైన్ పర్సెంట్ రేపు ఓపెనింగ్ అంటే మండే ఓపెనింగ్ పాజిటివ్ గా ఉంటుంది అన్నమాట. సో ఆ యొక్క సెన్స్ తోటి జనాలు ఈ రోజు మార్కెట్ పార్టిసిపెంట్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఈ లోవర్ లెవెల్లో కొన్నారు. సో అందుకని మండే రోజు నాడు మార్కెట్ ఓపెనింగ్ అనేది నైన్టీ నైన్ పర్సెంట్ పాజిటివ్ గా ఉంటుందండి.
సార్, అంటే ఇదంతా చూసిన తర్వాత ఇప్పుడు ఇన్వెస్ట్ చేయాలి బిగినర్స్కి మీరు ఇచ్చే సజెషన్ ఏంటి సార్?
సో ఫస్ట్ థింగ్ ఏంటంటే ఈ ఎన్ఎస్సి వెబ్సైట్ ని క్షుణ్ణంగా అర్థం చేసుకోమని చెప్పాలండి. ఎన్ఎస్సి వెబ్సైట్ లో మనకి చాలా ఇన్ఫర్మేషన్ ఉంటుంది.
ఓకే యా
సపోజ్ మనం చూసినట్టయితే మార్కెట్ గురించి ఇందాక మనం అంతా చూసాం నిఫ్టీ ఫిఫ్టీ గురించి.
యా అవును
అలాగే నిఫ్టీ ఫిఫ్టీ లాగే డిఫరెంట్ ఇండెక్స్లు అనేవి ఉన్నాయి మనకి.
ఓకే
ఆ ఇండెక్స్లు కనుక చూసినట్టయితే ఇవన్నీ నిఫ్టీలో ఇది ఎన్ఎస్సి వాళ్ళు తయారు చేసిన ఇండెక్స్లు అన్నమాట.
ఓకే
ఇండెక్స్లో వచ్చేటప్పటికి మనకి నెక్స్ట్ ఫిఫ్టీ అని, next Nifty hundred, Nifty two hundred, Nifty five hundred ఇలాగ రకరకాల ఇండెక్స్లు ఉన్నాయి. సో మనం ఏ stock కొనాలి ఏ stock కొనాలని ఎక్కడికో వెళ్ళి మనంతట మనం రీసెర్చ్ చేయక్కర్లేదు.
ఇందాక చూసాం కదా ఫోన్లో. Yeah yeah
already మనకి ఏదైతే best stocks, best themes, best sectors అనేవి నిఫ్టీ వాళ్ళే అరేంజ్ చేశారు. ఇవన్నీ మనకి market లో ఉన్న ఇండెక్స్లు అవుతాయి.
yeah
తర్వాత sectoral ఇండెక్స్లు ఇవన్నీ ఇవి చూసినట్టయితే సెక్టోరల్ ఇండెక్స్లు ఉన్నాయి మనకి.
okay yeah
సో మీకు ఇది బ్యాంక్ నిఫ్టీ, అలాగే Nifty auto అవ్వచ్చు, ఫైనాన్షియల్ సర్వీసెస్, ఇవన్నీ Nifty I T, Nifty F M C G, media, Nifty media, Nifty metal, pharma.
okay
So suppose మీరు ఈ ఫార్మా దగ్గరికి వెళ్ళారు, ఫార్మా ఇండెక్స్ అసలు ఏంటి తెలుసుకోవాలనుకుంటే ఆ ట్యాబ్ ను ఓపెన్ చేయండి.
yeah
ఆ ట్యాబ్ ఓపెన్ చేస్తే మీకు అసలు నిఫ్టీ ఫార్మాలో ఏ ఏ స్టాక్స్ ఉన్నాయి, అన్నది మనకి ఇక్కడ డీటెయిల్ గా ఇస్తాడు.
Okay
ఓకే, ఇక్కడికి వచ్చేటప్పటికి ఇప్పుడు మనం నిఫ్టీ ఫార్మా పేజ్కి వచ్చాం.
okay okay
ఈ Nifty ఫార్మాలో వాడు ఇండెక్స్ తయారు చేసేందుకు ఏ ఏ కంపెనీలు తీసుకున్నాడు అనేది మనకి ఇక్కడ ఉంది.
okay
Laurus Labs, Arrow Pharma, okay, Glenmark, Biocon, ఇలాగా నిఫ్టీ ఫార్మాలో ఉన్న కంపెనీలన్నీ మనకి ఇక్కడ ఉన్నాయి.
okay okay yeah yeah okay okay
so ఈ ఈ కంపెనీలన్నీ మనం చూసుకుని వీటి నుంచే మనం ఏ కంపెనీలో ఇన్వెస్ట్ చేయాలని మనం సెలెక్ట్ చేసుకోవచ్చు. లేదు నాకు ఒక కంపెనీలో ఇన్వెస్ట్ చేయడం కొంచెం risk అనిపిస్తున్నదంటే మనం డైరెక్ట్ గా వెళ్ళి ఇండెక్స్ లో ఇన్వెస్ట్ చేయొచ్చు.
okay okay okay
index లో మనం ఈటీఎఫ్ రూట్ ద్వారా మనం ఇండెక్స్ లోనే ఇన్వెస్ట్ చేయొచ్చు. సపోజ్ నిఫ్టీ బ్యాంక్ నిఫ్టీ ఉంది, బ్యాంక్ నిఫ్టీలో మనం ఇన్వెస్ట్ చేయాలంటే బ్యాంక్ నిఫ్టీ etfs ఉంటాయి మనకి, ఆ etfs కొనుక్కోవచ్చు.
అర్థమైంది సార్.
అప్పుడు ఈటీఎఫ్ కొనుక్కుంటే ఏమవుతుందంటే ఒక్క బ్యాంక్ కొనుక్కున్నట్టు కాదు, ఈ టోటల్ బ్యాంక్ నిఫ్టీలో ఉన్న ప్రతి బ్యాంక్ లో కూడా మనకి షేర్ ఉంటుంది. అలాగే ఇప్పుడు నిఫ్టీ ఫార్మా చూసాం కదా, సపోజ్ మనం ఒక రెడీ ల్యాబ్స్ కొనుక్కోవచ్చు, లేకపోతే లారస్ ఫార్మా కొనొచ్చు, లేకపోతే ఆరో ఫార్మా కొనొచ్చు.
ఓకే, అవును sir.
ఇలా ఒక్కటి కొంటే మనం ఇప్పుడు Suppose Laurus labs ఉన్నాయి, లారస్ labs వచ్చేటప్పటికి లాస్ట్ వన్ మంత్ లో twelve point four percent returns ఇచ్చింది.
Okay, risk. Okay, yes sir.
అదే Aurobindo Pharma four point seven nine percent returns ఇచ్చింది. సో మనం అరబిందో ఫార్మా కొనాలా, లారస్ ఫార్మా కొనాలా, లేకపోతే గ్లెన్మార్క్ కొనాలా అనే మన ఈ డౌట్ మనం పడక్కర్లేదు.
Okay okay okay
అదే కనుక ఇండెక్స్ కొన్నాం అనుకోండి, ఈ index ఇచ్చిన returns eight point four percent last one month లో.
okay okay
సో ఆ eight point four percent returns మనకి వచ్చాయన్నమాట. అంటే మనము మేబీ ఒక తప్పు చేయొచ్చు, మనం అనుకున్నది మనం అనుకున్న డైరెక్షన్ లో మార్కెట్ ఎప్పుడు మూవ్ అవ్వదు.
okay
మార్కెట్ ఏ విధంగా మూవ్ అవుతుందో దానంతట అది మూవ్ అవుతూ ఉంటుంది. ఆ డైరెక్షన్ లో మనం ఉన్నామా లేదా అన్నది very important.
yes sir.
So maybe మనం రాంగ్ అవ్వచ్చు, మనం రాంగ్ అయ్యి అదే వన్ మంత్ క్రితం అరబిందో Pharma కొన్నాం అనుకోండి, మనకి వచ్చిన returns only four point seven percent.
Yes sir. అర్థమైంది Yeah,
అదే లారస్ ల్యాబ్స్ కొంటే ట్వెల్వ్ పాయింట్ ఫోర్ పర్సెంట్ వచ్చింది.
అవును
కానీ వీటి బదులు మనం డైరెక్ట్ గా ఫార్మా ఇండెక్స్ కొనుక్కున్నాం అనుకోండి, eight point four percent returns వచ్చాయి.
అవును.
సో సేఫర్ సైడ్ మనం ఉంటున్నాము, మనం బెటర్ returns కూడా ఉంటున్నాము. సో అలాగా మనం ETF roots ద్వారా ఎవరైతే మార్కెట్ లో కొత్తగా వస్తున్నారో వాళ్ళు ఒక stock కంటా కూడా ఒక ఇండెక్స్ కొనడం ఎప్పుడు మంచిది.
Okay sir.
ఇండెక్స్ యొక్క వాలటాలిటీ తక్కువ ఉంటుంది కంపారిటివ్లీ stock వాలటాలిటీ.
Okay okay
మనం stock లో హయ్యర్ returns రావచ్చు, హయ్యర్ రిస్క్ కూడా ఉంటుంది. కానీ ఇండెక్స్ లోకి వచ్చేటప్పటికి మనకి యావరేజ్ returns వస్తాయి.
okay
అందుకని ఎవరైనా మార్కెట్ లోకి వచ్చేటప్పుడు ముందు ఇండెక్స్ తోటి మొదలు పెడితే చాలా బాగుంటుంది.
చూద్దాం సార్ రేపు మార్కెట్ ఎలా ఉండబోతుందో. Thank you sir, thank you so much.
Welcome అండి.